మాకు దేవుడికి నరసింహరావు అన్నట్టు ఎప్పుడు ఇది ఎప్పుడో మా ముత్తాతల కానించి తరతర దశాబ్దాలుగా జరుగుతూ ఉండాల్సినటువంటి వ్యవహారం ఇది.
దేవుడు అన్నాక మాకు కావాలి. మేము కూడా దేవుడు అన్నా మాకు కావాలి, మేము వద్దంట్లా.
అసలు అసలు సమస్య దేని మీద బాబాయ్?
సమస్య ఏముంది ఇది? రెండు ఒక ఆగయా ఒకే ముక్కతో నేను చెప్పాలి అంటే దీన్ని ఎవరో ఈ దేవుడికి అగ్రహారంగా రాసి ఇచ్చారంట ఎవరో ఎప్పుడో ఏనాడు జమీందారు విధానంలో.
మాకు దేవుడు అన్నాక మాకు కావాలి, మేము వద్దంట్లా.
అసలు ఈ పరిపాలన రాక్యతం, ఈ ఓట్లు ఎలక్షన్ రాక్యతం జమీందారు పరిపాలనలో పేదలకు రాసిచ్చాడు కొంత, ఏదో కొంత ఎకరానికి ఎంతో అంతో అని రాసిచ్చాడు.
సార్ ఎర్రా
రిజిస్టర్లు జరిగినాయి, దస్తావేజులు ఉన్నాయి, రిజిస్టర్ దస్తావేజులు ఉన్నాయి. అవి రాగా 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 ఈ మధ్యకాలంలో చెప్పేది అన్నయ్య స్వామి,
టెస్ట్లు అయిపోయి, టెస్ట్ కూడా అయిపోయినాయి.
మాట్లాడండి, మనిషి మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడుతున్నారు?
ఈ మధ్యకాలంలో ఆ దేవుడికిన్నో ఈ వేంపాడు మీద అరణ్యం అంతా కొన్ని వందల ఎకరాలు వాళ్ళు చీప్గా కొనేసి వాళ్ళు కొట్టేసి సేల్ చేసి సాగు చేసి తోటలు గీటలు బ్రహ్మాండం చేశారు. వాళ్ళ గురించి ఇది దావా రైతులదా దేవుడిదా, రైతులదా దేవుడిదా అని దావాలు వాళ్ళు దావాలు దిగారు. దావాలు దిగి ఒక దావాలోనేమో రైతులు గెలిచారు, ఒక దావాలోనేమో దేవుడు గెలిచాడు. మళ్ళీ మామూలు అయిపోయింది. మామూలు అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా పెద్ద పెద్ద మేధావులు సచ్చారు, వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత ఇది అట్టగా నడుచుకుంటూ వస్తుంది. ఈ లోపల ఏంటి పరిష్కారం? ఏదో ఆయన రిటైర్ అయిన జడ్జి ఒక ఆయన వచ్చి ఏదో ఇంత కట్టండి అంత కట్టండి అంటే కడతానికి కూడా మాకు కట్టాలి, మాకు హక్కు పుక్తం ఇవ్వండి, మాకు హక్కు ఇచ్చేస్తే కడతానికి సిద్ధమే. మరి ఇప్పుడు ఈ రోజున మాకేమి దాని మీద ఏమి హక్కు లేకుండా ఏమి లేకుండా మమ్మల్ని అంత కట్టండి ఎంత కట్టండి అంటే మేము అట్టా కాదండి, కడతాం, కట్టుకుంటాం, కడతాం, మాకు ఒక నిర్ణయం చేసి మాకు హక్కుగా ఇచ్చేయండి కడతామని అన్నాం. అది అన్నారు ఇది అన్నారు, అది బుడదాఖలు అయిపోయింది, అది కూడా అయిపోయింది. అయిపోయిన కాడి నుంచి ఇట్లాగే ఎవరో నాయకులు మరి అప్పుడే మరి ఏదో ఎకరానికి ఇంత అని కడితే
చెల్లాకొండ కమిషనర్ ఏదో సిఫార్సు చేశాడు అన్నారుగా. అదే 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 ఆయన ఎకరానికి కట్టి.
అయిపోయింది. అయిపోయిన కాడి నుంచి ఎవరో నాయకులు ఇట్లాగే వస్తున్నారు. ఏదో కమ్యూనిస్టు ఆయన కేశవరావు గారు కొన్నాళ్ళు వచ్చాడు, వచ్చేదో ఒక 50 మందిని 60 మందిని దగ్గర దగ్గర వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టేవాడు, ఏం చెప్పేవాడు, దానమ్మ గాడిద మనం సాధిస్తాం చేస్తాం చేస్తాం అని, సాధిస్తే మంచిదే బాబు అని మేము చెప్పేవాళ్ళం. అది పోయింది ఇది పోయింది అంత పోయింది. మేము పండించుకుంటున్నాం తింటున్నాము. ఏదో కట్టేవాళ్ళేమో అది ఇప్పుడు అడవి అరణ్యం కొని వాళ్ళు అలవసలవలు కొని వాళ్ళు పండించుకుంటున్నారు చూడండి, వాళ్ళు ఎంతో కొంత కడుతున్నారు, మేమైతే కడతలేదు.
మేము నయా పైస కడతలేదు.
కట్టపోతే ఊరుకుంటున్నారా దేవస్థానం వాళ్ళు?
దేవస్థానం వాళ్ళు ఏదో అదని ఇదని అంటారు కానీ మేము కడతలా. ఇది మా ముత్తాతలు, మా తాతలు కూడా కాదు, మా ముత్తాతలు ఏనాడు నుంచి దీన్ని మరి ఆ జమీందారుల పరిపాలనలో, ఈ ఎలక్షన్లు ఈ ప్రభుత్వాలు కాదు, జమీందారు పరిపాలనలో జమీందారు ఇచ్చాడు పేదలు అది ఎకరానికి ఎంతో చెప్తారండి మా పెద్దోళ్ళు, ఆరునాలు ఎంతో తీసుకుని ఎకరానికి వాళ్ళు పేదవాళ్ళకి 1200 ఎకరాలు ఇచ్చారంట. ఆ 1200 ఎకరాలును దాన్ని దీన్ని అంతా ఏకం చేసేసారు వీళ్ళు దేవుడి తరపున.
హ్మ్.
ఈ పేదలకు ఇచ్చిన జమీందారు విధానంలో పేదలకు ఇచ్చింది పేదలకి అసలు దీన్ని వదిలేసేయాలనేది కొంత ఇది. అట్ట కాదు, అట్టయితే తేడా వస్తుందని వాళ్ళని వాళ్ళు అరణ్యాన్ని కొట్టేసి వాళ్ళు అలవసలవులకు తీసుకుని కొట్టేసిన వాళ్ళని మా పేద రైతుల్ని మొత్తాన్ని ఏకం చేసి ఒకే ఘాటిని పెట్టి తోలుతారు. అది కాకుండా
రైతులు పడుతున్న ఇబ్బందుల్లో ప్రధాన సమస్యలు ఏంటి బాబాయ్?
ఇంకా సమస్యలు ఏరా సమస్యలు ఏముంది, వాళ్ళు డబ్బులు కట్టమని అంటారు. మేము డబ్బులు కట్టమేంటయ్యా, మాకు హక్కు లేదు, నాశనం లేదు. ఇప్పుడు ప్రభుత్వం తరపున ఏదో ఎకరానికి ఎంత అని ఇస్తున్నారు, మాకేమి ఎవరు మాకు రావు. ఏ రైతు భరోసా లాంటి మరి ఏమన్నా మేమేమన్నా వెళ్ళి ఆక్రమించుకున్నాయి కాదు.
రైతు భరోసా లాంటివి. హ్మ్.
జమీందారు పరిపాలనలో జమీందారు పేద ప్రజలు వాళ్ళు బతుకుతారని చెప్పేసి
భూమి కొట్టి కొట్టి పంచుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎకరానికి ఏంటో నజరానా అంటారు, నాకైతే తెలియదు.
అడుగు
హ్మ్.
ఆ నజరానా ఎంతో కొద్దిగా గొప్ప కట్టించుకుని ఆ అబ్బాయి ఇదిగో మనిషికి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఎవడికాడికి ఇట్లా విభజించింది 1200 ఎకరాలట.
హ్మ్.
ఈ 1200 ఎకరాలు అది మొత్తం అంతా ఏకం చేసి ఒకే తాటి మీద తోలేసేయాలని ఇప్పుడు ఈ మధ్య ఒక షట్టర్ రైడ్ జరిగింది. ఆ మొక్క కూడా చెప్తాను మీకు, దాంతో వెళ్ళిపోతా. ఏంటంటే ఆ కోర్టులో దేవుడు దేవస్థానం తరపున ఎవరో జడ్జి గారు ఎవరో, అబ్బాయి అసలు ఏంటి మీకుండా మీరులాగానే అడిగారు, మీకుండా ఇబ్బందులు ఏంటి, మీ అసలు మీరు ఎంత కట్టగలుగుతారు ఏంటి చెప్పమని అంటే, మేము ఎకరానికి మీకు ఎంత అవుతుంది, ఎంత పండుద్ది అంటే ఎకరానికి ఏదో 4 బస్తాలు 6 బస్తాలు ఎంతో ఏందో చెప్పాడు. చెప్తే ఏంటంటే ఇతనేమో ఈ చెప్పినోడేమో బస్తాలు లెక్క చెప్పాడు. వాళ్ళు ఏం చేశారు, సరే మీరు ఎంత కట్టగలుగుతారు, మీరు ఎంత కట్టగలుగుతారంటే మీరు చెప్పండి అంటే ఆ జడ్జి అన్నాడట, అబ్బాయి ఇదిగో భూమికి ఎంత బోను, కష్టపడిన దానికి ఇంత, దేవుడికి ఎంత కట్టండి, దేవుడికి ఒక 2 క్వింటాలు కట్టండి, 2 బస్తాలనేమో ఈ చెప్పినాడు రైతు అనుకున్నాడు.
ఒక బ్యాగ్ బాబాయ్, 2 బస్తాలు కాదు, 1 బ్యాగ్.
బ్యాగ్ బ్యాగ్ ఒక బ్యాగే.
1 బ్యాగ్ అన్నారు. 1 బ్యాగ్ అంటే 35 కేజీలు అని లెక్క.
అది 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 అంతే అంతే
అంటే నాకు తెలిసి రైతులు చెప్పినటువంటి సూచనల ప్రకారం నాకు
అంతే అది.
అంతే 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 కరెక్ట్.
తెలిసిన సమాచారం 1 బ్యాగ్ అంటే 35 కేజీలు. అసలు జడ్జి గారు లెక్క ప్రకారం 35 కేజీలు కట్టమంటే ఏం చేశారు, అక్కడ టైపిస్ట్తో మాట్లాడి 1 బ్యాగ్ కింటా అని చెప్పేసి కింటా రాపిచ్చేశారు అని పలు రైతుల ఆరోపణలు.
30 కేజీలు 30 కూడా కింద అది అది అంతే అంతే.
అవునవును, అదే ఇప్పుడు అందుకే నేను మాట్లాడటానికి మేము సరిపోవన్న కారణం అదే. ఈ వన్ బ్యాగ్ అంటే ఏంటో అద్దానం ఏంటో మాకు చదువు సంధ్య లేదు మాకు ఆ జడ్జిమెంట్ జరిగిందో ఆ జడ్జిమెంట్ జరిగిన లగాయతూ ఇప్పుడు వరకు బకాయిలు బాబతుగా ఆ మొత్తం అంతా కట్టమంటారు వాళ్ళు,
అవసరం లేదు బాబాయ్, నువ్వు మాట్లాడేసి ఎవరు?
దేవుడు
దేవస్థానం వాళ్ళు. ఆ మొత్తం అంతా కట్టాలంటే మా పుట్టింటికి రాలిపోతాయి. జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఒకే ముక్కతో చెప్తున్నా, ఇప్పుడు మీరు ఏదన్నా నిర్ణయం చేస్తే, ఇప్పుడు నుంచి ఏదైనా ఒక నిర్ణయం చేసి మాకు ఏదైనా హక్కు కల్పిస్తే మేము ఇంత ఎకరానికి ఇంత అని అంటే మేము కడతానికి సిద్ధం. దేవుడి సొమ్ము మేము అక్రమంగా తినాలనే కోరిక లేదు, మాకు ఒక నిర్ణయం చేయండి
దేవుడన్నా మాకు కావాలి.
హ్మ్.
అని
విషయం అక్కడ కాదరే, దేవుడిది కాదు అది, జమీందారుది. జమీందారు ఇచ్చేసాడు. ఆడు రూపాయి తీసుకొని పాప తీసుకొని దానం ఏమైనా ఇచ్చాడు.
చెప్పే కదరా.
ఇచ్చిన దాన్ని చెప్పావులే అసలు విషయం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం రాక్యతం జమీందారు ఇచ్చిన
ఇప్పుడు ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఇది రైతులదిను ఆ పైన రాసిన దాన్ని కూడా ఆక్రమించాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం కలిపేశారు వీళ్ళు.
ఇప్పుడు వీళ్ళకే జమీందారు దేవుడికి రాసి ఇచ్చింది కూడా ఏమీ లేదు కాగితం.
దీనికి
హ్మ్.
వీళ్ళు వాళ్ళు నాది అని చెప్పి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు మొన్న మధ్య కాగితం పుట్టించడం తప్పితే అత పూర్వకాలం నాడు జమీందారు రాసిన కాగితము లేదు.
ఇప్పుడు వాళ్ళ అరే కాదయ్యా కాదయ్యా, ఇప్పుడు దస్తావేజులు, ఇప్పుడు మనకి రేసు దస్తావేజులు జమీందారు రాసిన కాగితాలు కూడా మనకు ఆ ఊరు పోయినప్పుడు పోయినాయి.
ఉన్నాయి అయ్యి అటువంటి కాగితాలు, అసలు అటువంటి కాగితాలు దేవుడికి లేవు, ఉండాది రైతులకు ఉన్నాయి.
ఇప్పుడు అయితే ఇప్పుడు వాళ్ళ వాదన ఏంటంటే ఎవరో ఒక ధర్మాత్ముడు, అది కాదు అది కాదు, అది
అది కాదని అది బలవంతుడు, వీళ్ళు బక్కోళ్ళు, అంతే. అది న్యాయం కాదు, అది న్యాయం ఎట్టయిద్ది అది?
పాయింట్ చెప్తున్నా. తర్వాత ఎట జరిగితే అటు జరుగుద్ది. వాళ్ళ వాదన ఏంటంటే బాబు, ఇప్పుడు ఒక ధర్మకర్త రాసినటువంటిది వీళ్ళు పేదోళ్ళను వాళ్ళు ధనవంతులను రాయలేదు, మొత్తం అంతా ఒకే ప్లాట్గా దేవుడికి అగ్రహారంగా రాసేశారు. రాసేసినప్పుడు ఒకటే రూలు, అది పేదోడని సాదోడని. మరి వీళ్ళకి ఆ జమీందారు విధానంలో
దేవస్థానం రాసింది
జమీందారు విధానంలో జమీందారు వీళ్ళకి పేదోళ్ళనే కదా ఎకరానికి ఇంత అని ఏదో నజరానని కట్టించుకుని వీళ్ళకి ఇచ్చాడు భూములు, ఎకరో 2 ఎకరాలు మనిషికి ఎంతో కొంత ఇచ్చాడు. ఆనాటి నుంచి రిజిస్టర్లు జరిగినాయి, దస్తావేజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఆపారు రిజిస్టర్లు. మరి జమీందారు పేదోళ్ళని ఇచ్చాడు, ఆ పరిపాలనలో ఇచ్చాడు, అది దేవస్థానానికి అగ్రహారంగా మొత్తం కలిపి రాసి ఇచ్చారో వేరే వేరే రాసి ఇచ్చారో. కాకపోతే ఏంటంటే దీనికి 2 దరఖాస్తులుగా ఉన్నాయి. 1250 1200 ఒక దరఖాస్తు, తతిమాది ఒక దరఖాస్తుగా ఉంటుంది. ఇది కోరీలకని కొంత, దానికని కొంత, దీనికని కొంత. అయితే మొత్తం అంతా దేవుడు అగ్రహారమే. యథార్థం చెప్పుకోవాలంటే మొత్తం అగ్రహారమే. ఈ రాములేరు దాటిన కాడి నుంచి మొత్తం అంతా అగ్రహారమే. మీరు చెప్పిన బార్డర్ మొత్తం బరసపూడి, గొల్లపల్లి, దేవరగుంట, కొత్తపల్లి, మిర్జాపురం, ఈ ఈ మొత్తం పరిమేరలు.
మిర్జాపురం.
కాకపోతే ఏంటంటే మా వాదన ఏంటంటే ఆ రోజున ఎప్పుడో కొన్ని శతాబ్దాలుగా కింద ఇచ్చినటువంటి జమీందారు విధానాన్ని మీరు ఈ రోజునైనా దేవుడిదైతే దేవుడిదయ్యా, దేవుడిదో దెయ్యాందో ఆ రోజున జమీందారు పరిపాలనలో పేదలకు ఇచ్చారు, మేము తీసుకున్నాము. కనుక ఈ రోజున మాకు ఏదన్నా ఒక నిర్ణయం చేసి మీరు కట్టించుకోండి ఇంతని అంటే అంతా కడతాము, ఎవరికీ అన్యాయం లేకుండా మేము అన్యాయం అయిపోకుండా మరి ఎప్పటి నుంచో ఉండాల్సిన వాళ్ళు మేము ఎక్కడికి పోము, దాన్ని నమ్ముకుని బతుకుతున్నాం అనేది మా వాదన. ఇదయ్యా.